Praise the Lord. Christmas సీజన్లోని బాలుడైన యేసు కృపలను, స్వస్థతలను, ఆశీర్వాదములను పొందుటకు ఆసక్తిగా ఎదురు చూస్తున్న దేవుని ప్రియమైన విశ్వాసులారా, దేవనామమున శుక్రవారపు ఉపవాస ప్రార్థనల దీవెనలు త్రియేక దేవుడు అనుగ్రహించునుగాక. ఆమెన్. డీసెంబర్ పదమూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం ఆది కాండము యాభైవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు మనకు తరతరములకు నివాస స్థలముగా ఉంటానని వాగ్దానం చేశారు. ఆయన పిల్లలుగా నిత్యం దేవుని సన్నిధిలో గడపడానికి వెనుదీయక స్తుతులు చెల్లిస్తూ ఆరాధించాలి. పిల్లల కొరకు ఆయన యందు నిరంతరం వేడుకునే వారంగా ఉండాలి. అప్పుడే దేవుని కాపుదల పిల్లలు ఎక్కడికి వెళ్ళినా ఆయన సన్నిధి పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా మనపై నుండి కాపాడి సంరక్షిస్తుంది. కనుక మనల్ని పోషించి సంరక్షిస్తున్న దేవుడు మీ పిల్లలు భవిష్యత్తు కోసం భయపడక ధైర్యము కలిగి దృఢ విశ్వాసంతో తనను ప్రార్థించే వారముగా ఉంటే సంరక్షిస్తానని మనుష్య కుమారుడుగా మానవులైన మన కోసం పితరుల తండ్రి అయిన అబ్రహం వంశంలో దావీదు గోత్రంలో యోసేపు కుమారుడిగా తరతరముల దేవుని వాగ్దానం నెరవేర్పుకు, ప్రవచనం నెరవేర్పుకు ఈ భూమి మీదకి దేవాది దేవుడు యేసుక్రీస్తు వారు మన పాపముల, శాపములు, వ్యాధులు, బాధల నుండి విడిపించడానికి స్వస్థతలతో స్వస్థపరచు దేవుని కుమారుడి నేనేనని నీతి మార్గంలో పయనించుచు సాతాను రాజ్యం కూల్చి దేవుని రాజ్యం స్థాపించడానికి దేవుని కుమారుడిగా వచ్చానని ప్రజలందరికీ సువార్తను ప్రకటించారు. ఆయన ఇచ్చిన స్వస్థతలతో ఆశ్చర్యపడి అప్పటి రాజాధికారులు, మత బోధకులు ఈర్ష్యపడి ఆయనను వ్యతిరేకించి సిలువకు అప్పగించారు. ఇలా సిలువలో చూసిన మరియమ్మ గారి తల్లి హృదయం ప్రేమతో తల్లడిల్లిపోయింది. లూకా సువార్త రెండవ అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో వ్రాయబడిన విధముగా సుమెయోను అతడు ప్రభువు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను.
అతడు నీతిమంతుడు, పరిశుద్ధాత్మ వరం గల పరిశుద్ధుడు. ఆత్మవశుడైన అతడు దేవాలయంలోనికి వచ్చెను. దేవాలయంలోనికి వచ్చిన మరియమ్మ యోసేపు బాలుడైన యేసులను చూసి యేసును చూసి యేసు గురించి అప్పుడే దీవించి ఈ విధముగా పలికెను: అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇజ్రాయేలుకు మహిమగాను ఉండునని వారిని దీవించి, ఇదిగో అనేక హృదయ ఆలోచనలు బయలుపడినట్లు ఇజ్రాయేల్లో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గురుతుగా ఈయన నియమింపబడి ఉన్నాడు. మరియు నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకుని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను. యేసయ్యను సిలువలో చూసిన మరియమ్మ గారు సిమియోను ప్రవక్త చెప్పినది జ్ఞాపకం తెచ్చుకుని ఎంతో వేదన చెంది, ఇది దేవుని సంకల్పం అని యోహానును తన కుమారుడిగా అప్పగించిన యేసుక్రీస్తు యొక్క మాటలకు లోబడ్డారు. ఆయన చిన్ననాడే శిల్వ మరణం కోసం నేరుగా పరిశుద్ధులు చెప్పినది విని యేసు భయపడలేదు. దేవుని చిత్తమని మన కోసం తన ప్రాణాలు అర్పించడానికి సిద్ధపడ్డాడు. మన కోసం తన ప్రాణాలు ఇచ్చి రక్తం చిందించిన యేసుక్రీస్తు యొక్క రక్తంలో కడుగబడి ఆయన ఇచ్చే స్వస్థతను అందుకునే ధన్యతలను ఈ క్రిస్మస్ కాలమున దేవుని కుమారుడైన యేసుక్రీస్తు మనకు దయచేయునుగాక. ఆమెన్. మిమ్మల్ని పోషించినట్లు మీ పిల్లల్ని పోషిస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. ఈ వాక్యం వాగ్దానం అందుకున్న మనం ఆయనకు కోట్లాను కోట్ల స్తుతులు చెల్లించుదాం గాక. ఆమెన్.
ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, ఈ శుక్రవారం దినమున నిన్ను ప్రార్థించే మరొక అవకాశం ఇచ్చినందుకు కోట్లాను కోట్ల వందనములు. నీవిచ్చిన వాగ్దానం విన్న ప్రతి ఈ బిడ్డను నిండుగా మెండుగా దీవించుము. నీ ప్రియమైన బిడ్డలముగా మమ్మల్ని నీ రెక్కల చాటున మరుగుపరచుము. ఈ ప్రార్థనలో ఏకీభవించిన నీ బిడ్డలు ఎవరైతే అస్వస్థతలుగా ఉన్నారో వారికి సంపూర్ణ స్వస్థతనిచ్చి ఆరోగ్యము కలుగజేయుము. ఎవరైతే గర్భఫలము లేక మానసిక వేదన, అవమానాలు పడుచున్నారో తరతరములకు నీ రాజ్య సువార్త వ్యాప్తి చేసే స్థితిని వారికి ఇచ్చి వారు పిల్లల పిల్లలను చూచెదువు అనే వాగ్దానముతో దీవించుము. నీ పిల్లలు ఎవరైతే థైరాయిడ్లు, గర్భాశయంలో ఫైబ్రాయిడ్లు, పీసీఓడీలు, కంతులు, ఇక ఏవైతే గర్భంకు అడ్డుపడుచున్నా అడ్డుపడుచున్నాయో వాటన్నిటినీ యేసుక్రీస్తు నామములో కరిగించి వేయుము.
గర్భం ధరించకుండా అడ్డు పెడుతున్న మాంత్రిక శక్తులు, చేతబడులు, చెల్లంగులు, అపవాది శక్తులు, మందుల దోషములు, పాపశాపములు, చెడ్డ మాటలు, వాటి క్రియలు పరిహరింపచేసి వారిని పరమ వైద్యుడైన యేసుక్రీస్తు నామము స్వస్థపరిచి నీ నామ ఘనతకు సాక్షులుగా వాడుకొనుము. పిల్లల భవిష్యత్తులపై ఆందోళన చెందుతున్న వారికి ఉజ్వల భవిష్యత్తుతో నింపుము. వారిని భయభక్తులు గల వారిగా చేయుము. వివాహము కాని వారికి మంచి సంబంధాలను ఇచ్చి ఘనమైన వివాహాలను చేయుము. ఉద్యోగం లేకుండా ఉన్న నీ పిల్లలకు యేసుక్రీస్తు నామమున ఉద్యోగములు, ఉపాధి కల్పించుము. నీ బిడ్డల వ్యాపారములను, వృత్తులను అభివృద్ధి చేయుము. వారి మార్గములను పెంచుము. వృద్ధాప్యంలో ఉన్న వారికి శక్తినిచ్చి బలపరచుము. ఈ వారంలో ఎవరైతే పుట్టినరోజులు, పెళ్లి రోజులు చేసుకున్నారో, జరుపుకునే వారై ఉన్నారో వారికి మంచి ఫలములను అనుగ్రహించుము. అయిన వారిని కోల్పోయిన వారికి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆదరణ కల్పించుము. శోధన వేదనలో ఉన్న వారికి విడుదల దయచేయుము. కోర్టు వ్యాజ్యములలో ఉన్న వారికి విజయమునిమ్ము. నీ బోధకులను, సువార్తికులను బలపరచుము. వారి సంఘములను అభివృద్ధి చేసి సరిహద్దులను చెరిపివేయుము. ఇశ్రాయేలు దేశమును, యుద్ధమును నీ చేతులకు అప్పగిస్తున్నాం. మా రాష్ట్రమును, దేశమును సువార్తకు అనుకూలం చేయుము. మా దేశ పాలకులను మంచి జ్ఞానముతో నింపి నీ ప్రజలకు ఉపయోగపడే సాధనములుగా వాడుకొనుము. ఏది విడిచితము, ఏది మరచితమో ఎరిగిన మా ప్రభువ, ప్రతి బిడ్డపై పరిశుద్ధాత్మను కుమ్మరించమని అడిగి వేడి కోరుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. యేసయ్యను ప్రేమించి ఆయన ఇచ్చిన ఆజ్ఞలను గైకొనుచు వెయ్యి తరముల వరకు దీవెనలతో, కరుణా కటాక్షములతో నింపబడుదురుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్.